కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయం. దీప ప్రజ్వలన మహిమ. వశిష్ఠుల వారు జనక మహారాజునకు దీప ప్రజ్వలన మహిమ వివరించసాగారు. రాజా, కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని సన్నిధానంలో నృత్యం చేయటం వలన వైకుంఠం ప్రాప్తిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపమాలలుంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ విష్ణు అర్చన వలన ఇంద్ర పదవి లభిస్తుంది. ఈ నెలంతా విష్ణు ఆలయానికి పోయేవారికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధ యాగఫలం వస్తుంది. దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చెయ్యని వాడు కాలసూతమనే రౌరవ నరకాన్ని పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అనబడుతుంది. ఆ దినాన నిద్ర మేల్కొంటాడు. ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో విష్ణుమూర్తిని గంధ పుష్పాక్షతలతోనూ మనోహరాలైన ధూపదీప నైవేద్య తాంబూలాదులతోనూ బ్రాహ్మణ పురస్కృతుడై ఏమరుపాటు లేకుండగా పూజించేవానికి కలిగే ఫలితం వర్ణనాతీతం. తన యథాశక్తిని బట్టి విష్ణు సన్నిధానంలో కానీ శివ సన్నిధానంలో కానీ లక్ష ఒత్తులు వెలిగించినట్లయితే స్వామి సాన్నిధ్య సిద్ధ లభిస్తుంది. నెలంతా వెలిగించే శక్తి లేనివారు ద్వాదశి చతుర్పూర్ణిమలందైనా వెలిగించాలి. ఎవరు సాయంకాలమందు పాలు పిండునంత కాలం భక్తితో దీపాలు వెలిగిస్తాడో వాడా పుణ్యం వల్ల పరిశుద్ధుడవుతాడు. ఆ విధంగా చేయలేనప్పుడు ఇతరులు వెలిగించిన దీపాలలో నూనె పోసి ఆరిపోకుండా చూచిన వాడు పాప విముక్తుడవుతాడు. ఈ సందర్భంలో ఒక ఇతిహాసం ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడైన యోగి కార్తీక స్నానార్థం వచ్చి ఆ గుడిని చూచి దానిని తుడిచి ముగ్గు వేసి ప్రమిదలు తైలం సంపాదించి దీపాలు వెలిగించి భక్తితో విష్ణువును అర్చించి ఒకవైపున కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు. ఆ యోగి సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికొక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి మెల్లమెల్లగా ఆ దీపాన్ని చూస్తూ ఒక ప్రమిదలో నూనె లేకపోవడం గమనించి ఆ ఒత్తిని అక్కడనే చమురుతో ఉన్న ప్రమిదలోనికి చేర్చింది. ఆ విధంగా చేర్చిన తర్వాత అక్కడున్న ఆహారం తిని ఆ ఆలయంలో చనిపోయి పూర్వపుణ్య ప్రభావం వల్ల దివ్య రూపం గల పుణ్యపురుషుడయింది. యోగి సమాధి నుంచి లేచి తన ఎదుట కనిపిస్తున్న దివ్యపురుషుణ్ణి చూచి అతని వివరాలు అడిగాడు. అప్పుడతడు, మునీంద్ర, నేనొక ఎలుకను.
ఈ దేవాలయంలో ఉన్న ఒక కలుగులో ఉంటున్నాను. మూషికత్వం పోయి నాకు ఈ దివ్యదేహం వచ్చింది. పూర్వం నేనెవడిని, ఏ పుణ్యం వల్ల నాకు ఈ దివ్య శరీరం కలిగిందో తెలియదు. పూర్వజన్మలో ఏ పాపం చేశానో తెలియదు. ఓ మహాత్మా, అదంతా మీకు తెలుసుంటుంది. నేను మీకు దాసుడనయ్యాను, మీ దయకు పాత్రుడను అని అన్నాడు. ఆ యతి దివ్యదృష్టి వల్ల అంతా తెలుసుకొని, నాయనా, నీవు పూర్వజన్మలో జైమిని గోత్రం గల బ్రాహ్మణుడవు, బాహ్లీ దేశంలో పుట్టావు. నీకు కుటుంబ పోషణాశక్తి వల్ల స్నానం సంధ్యావందనాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేసుకుంటూ జ్ఞానం లేనివాడివై దేవపూజ చెయ్యక శ్రాద్ధాన్నం తింటూ నిషీధి దినాలలో కూడా రాత్రింబవళ్ళు తింటూ కాకులకు పిశాచాలకు వేసిన బలిని కూడా తింటున్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమపడకుండగా ఉండాలని ఒక దాసిని ఏర్పాటు చేసి దానితో ముచ్చట్లాడుతూ వేలాకోలాలు చేస్తూ కౌగిలింతలు జరుపుతూ దానిని పోషిస్తూ దాని బిడ్డనొక శూద్రునికి విక్రయించి అతని దగ్గర నుంచి పాలు పెరుగు మజ్జిగ నేయకుంటూ అధిక ధనం సంపాదించి ఆ ధనాన్ని భూమిలో పాతిపెట్టి మరణించావు. ఆ కర్మ వల్ల నరకాన్ని అనుభవించి తిరిగి భూలోకంలో ఎలుకవై పుట్టి ఇక్కడ ఉంటూ సంతోషంతో దేవదివ్యాలు తింటూ అన్ని వస్తువుల్ని పాడు చేస్తూ ప్రతిదినం దుష్టబుద్ధితో పాత్రలోని తైలం అపహరిస్తూ వచ్చావు. అయినప్పటికీ కార్తీక మాసపు రాత్రి సమయంలో ఇతరులు పెట్టిన దీపం చల్లార్చకుండా చూచావు. కాబట్టి ఎలుక రూపం పోయి దివ్య పురుషుడవయ్యావు. ఇక మీద నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని అన్నాడు అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదిహేనవ అధ్యాయం సంపూర్ణం. పదహారవ అధ్యాయం స్తంభదీప మహిమ. వశిష్ఠుల వారు జనక మహారాజునకు ద్వీప ప్రజ్వలన మహిమ వివరించిన తర్వాత స్తంభదీప మహిమను గురించి బోధించసాగారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎటువంటి వ్రతాలు చేయకుండా కాలం గడిపేవారు పునర్జన్మ లేనటువంటి ఘోర నరకాన్ని పొందుతారు. ఈ నెలలో తాంబూలదానం చేసిన వారు అధికార పదవిని పొందుతారు. పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క దీపం విష్ణువునికి ఉంచినట్లయితే పాప పరిహారమై వైకుంఠం చేరుకుంటారు. కార్తీక ఆదివారం నాడు సూర్యుడి గురించి సంతానార్థి అయి స్నానదానాలు చేస్తే వారి కోరికలు నెరవేరుతాయి. ఈ నెలలో విష్ణు ఆలయంలో దక్షిణ తాంబూలాలతో కూడా కొబ్బరికాయ దానం చేస్తే సంతానం ఎప్పటికీ తరగదు, రోగాలు రావు, చెడు బుద్ధులు పుట్టవు. కార్తీక పున్నమి నాడు విష్ణు దేవాలయంలో స్తంభంపై దీపాలుంచే వారి పుణ్యాన్ని వర్ణించలేము. ఈ నెలలో స్తంభదీపాన్ని చూసిన వాని పాపాలు సూర్యోదయానికల్లా చీకట్లు పారిపోతాయి.
శాలిధాన్యం తిలలతో కూడినదే స్తంభదీపం అవుతుంది. దీన్ని ఉంచనివాడు నిశ్చయంగా నరకాన్ని పొందుతాడు. రాతి స్తంభాన్ని కానీ కొయ్య స్తంభాన్ని కానీ దేవాలయంలో స్తంభదీపాన్ని ఉంచినవాడంటే శ్రీమన్నారాయణుడికి ఎంతో ఇష్టం. దీనికి సంబంధించిన ఇతిహాసం ఒకటి ఉంది, చెబుతాను విను. మతంగాశ్రమంలో ఉన్న విష్ణు ఆలయానికి మునులంతా కార్తీక వ్రతార్థం వచ్చారు. షోడశోపచార పూజలు చేసి ఒక్కొక్క ద్వారానికి దీపమాలలు అర్పించారు. వారిలో ఒక ముని మిగిలిన వాళ్ళతో, ఈ నెలలో శివుని వద్ద స్తంభదీపం పెడితే వైకుంఠం వస్తుంది. మనమంతా విష్ణు ఆలయంలో స్తంభదీపాన్ని ఉంచుదాం. ఈ పున్నమి సాయంకాలం స్తంభదీపం ఉంచటం శ్రీమన్నారాయణునికి చాలా ఇష్టం అని చెప్పటం వలన మిగిలిన వారంతా అందుకొరకు ప్రయత్నించి కొమ్మలు లేని ఒక మ్రోడును పాతారు. వాళ్ళంతా ఉత్సాహంతో నామస్మరణ చేస్తూ శాలిధాన్యం తిలలతో కూడిన నేతి పాత్రతో దీపాన్ని ఆ స్తంభం మీద ఉంచారు. తర్వాత విష్ణు కథలు చెప్పుకుంటూ లోనికి వెళ్ళారు. వాళ్ళు పెద్ద ధ్వని వినిపించగానే ఏమిటోనని వెలుపలికి వచ్చారు. వారు వాటిని స్తంభం పడిపోయి దాని నుండి ఒక పురుషుడు ముందటి దేహంతో కనిపించాడు. మునులు అతని వృత్తాంతం అడిగారు. ఆ పురుషుడు ఆనందంతో వారందరికీ సాష్టాంగ నమస్కారాలు చేసి, ఓ పుణ్యాత్ములారా, నేను ఒక బ్రాహ్మణుడనైన రాజసేవకుణ్ణి. ధనాన్ని రాజ్యాన్ని రక్షించటం నా పని. స్త్రీ సంపదలకు లోపం లేదు. వేదాలు చదువుకోలేదు. దయార్థ హృదయుణ్ణి కాకపోవడం వల్ల ఎప్పుడూ దాన ధర్మాలు సత్కార్యాలు చేయలేదు. విష్ణు కథలు వినలేదు. అనేక మోసాలు చేశాను. పండితులను అవమానించేవాడిని. ఎన్నో పాపాలు చేసి వాటి ఫలితంగా నరకయాతనలెన్నో అనుభవించి ఎన్నో నీచ జన్మలని గడిపి చివరికి ఈ ఎండు మ్రోడునయ్యాను. ఇన్ని పాపాలు చేసిన నాకు నాటి నుండి అకస్మాత్తుగా విముక్తి కలగటానికి కారణమేమిటో బోధపడటం లేదు. తమ దర్శనం వలన పూర్వస్మరణ కలిగింది. దయతో కారణాన్ని వివరించండి అని అడిగారు. వెంటనే ఆ మునులు, ఓ బాపడా, కార్తీక మాస ఫలం ప్రత్యక్ష ముక్తినిస్తుంది. కాష్టాలకు, రాళ్లకు, కొయ్యలకు, మ్రోడులకు కూడా సులువుగా ముక్తి దొరుకుతుంది. ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి సర్వ పాపాల్ని హరిస్తుంది. స్తంభదీపం మోక్షప్రదం. స్తంభదీపాన్ని పెట్టిన మ్రోడుకు స్తంభదీపం మోక్షం కలుగుతుంది అన్నాడు. అది విన్న ఆ పురుషుడు, ఓ మునులారా, ఎంతో దుర్లభమైన ముక్తి నాకే విధంగా కలిగింది? కర్మబంధాలు కలగటానికి, కర్మబంధాలు తొలగిపోవటానికి కారణం ఏమిటి? మోక్ష సాధనమై జ్ఞానం ఏ విధంగా కలుగుతుంది? దయతో నాకు బోధించండి అని ప్రార్థించాడు. అతని కోరిక మన్నించి సర్వజ్ఞుడైన ఒక ముని అతని ప్రశ్నలకు సమాధానం చెప్పనారంభించాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదహారవ అధ్యాయం సంపూర్ణం.